ఆగస్ట్ ఫస్ట్ వీక్ ఒక పింక్ కలరు, ఇంకొకటి గ్రీన్ కలర్ చిక్స్ అనేది కొన్నాము. మీరు చూసే ఉంటారు కదండి, ఊర్లో అంటే చిన్న చిన్న చిక్స్ అనేవి అమ్ముతూ ఉంటారు. సో 4 మంత్స్కి అయితే ఇవి ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా అయిపోయేవి. ఇంకా ఈ రోజైతే ఈ చిక్స్ కోసం అనుకుని మా వారు డైపర్ అనేది తయారు చేస్తున్నారు. స్టార్టింగ్లోనే మేము డైపర్స్ అనేవి తోబోలోనే అమ్ముతున్నారు. సో తోబోలో చూసాము, కానీ ఎక్కువ కాస్ట్ అనేది ఉండే. అయినా ఒక 2 డైపర్స్ అనేది ఆర్డర్ చేసాము. తర్వాత ఇది మేము అంటే ఆన్లైన్లోనే చెక్ చేసాము, అంటే కోళ్ళకి డైపర్స్ అనేవి ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది. సో ఏం లేదండి, దాన్ని 2 రెక్కలు ఉంటాయి చూసారా, కిందలేసి 2 రెక్కలకి మనము ఒక కవర్స్ అనేవి పెట్టుకోవచ్చు. కవర్స్ అనేవి పెట్టుకున్న తర్వాత అక్కడ కావాలి అనుకోనంటే మనము ముడి అనేది వేసేవచ్చు, లేదు అనుకోనంటే దాన్ని జస్ట్ ఓల్గా ర్యాప్ చేసేసి మా వారు ఇక్కడ అంటే సెల్లో టైప్ అనేది పెడుతున్నారు. ఇలా కూడా అంటే ఈజీ వేలోనే పెట్టేవచ్చు. ఏంటంటే ఇప్పుడు ఈ కోళ్ళు అంటే ఇక్కడ వింటర్ అనేది స్టార్ట్ అయింది కదండి, అంటే బయట వదలడానికి అనేది అవ్వడం లేదు. ముందు అయితే ఇక బయట అనేది వదిలేసి వాళ్ళము. సో ఇప్పుడే అంటే ఇంట్లోనంటే ఒక రూమ్లోనే ఇలా కోళ్ళకి అనేది పెట్టేసి వదులుతున్నాము. అప్పుడప్పుడు ఏంటంటే బాల్కనీలోనూ కూడా వదిలేస్తుంటాము. అంటే బాల్కనీ అనేది కూడా అంటే ఇలా వదిలేస్తే నీట్గా ఉంటుంది. కలర్ఫుల్ చిక్స్ కొనేటప్పుడు అందరూ ఒకటేని మాట అన్నారు. అంటే ఒక్కొక్కసారి పార్క్కి తీసుకెళ్లేదాన్ని. సో అక్కడ చైనీస్ వాళ్ళు ఏమనేవారు అనుకున్నంటే, ఇది మ్యాక్సిమమ్ 1 వీక్ ఆర్ 2 వీకే బతుకుతుంది, అంతకు మించి అయితే బతకదు అనుకుని అన్నారు.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.